అందరికీ నమస్తే అండి. Magunta Srinivasulu Reddy గారు ఒంగోలు ఎంపీ, గత ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచారు వైకాపా సింబల్తో. గెలిచిన తర్వాత ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ, ఆయన వ్యాపారం ఏదో ఆయన చేసుకుంటూ, పార్టీ కార్యక్రమాల్లో అప్పుడప్పుడు అటెండ్ అవుతూ ఏదో అలా కాలం గడిపేశారు 4.5 సంవత్సరాలు. సో ఇప్పుడు ఆయన వచ్చే ఎన్నికల్లో ఆయనకు పార్టీ సీట్ ఇచ్చేది లేదు అనేది దాదాపుగా 90% ఆయనకు సీట్ ఇచ్చే అవకాశాలు లేనట్టే. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చాలా తీవ్రంగా ట్రై చేస్తున్నారు మాగుంట గారికి కూడా సీట్ ఇప్పించడానికి. ఎందుకంటే మాగుంట ప్లస్ తన కాంబినేషన్ బాగా వర్కౌట్ అవుద్దని నమ్ముతున్నారు. పైగా ఇంకో అంతర్గత వ్యవహారం ఉందలే వాళ్ళిద్దరికి మధ్య, అది మనం బయటకు చెప్పుకోకూడదు, అది వాళ్ళిద్దరికీ తెలుసు, అక్కడ కేడర్ కొంతమందికి తెలుసు ఎందుకు మాగుంట కోసం బాలినేని అంతగా పట్టుబడుతున్నారా అనేది. సరే, అది పక్కన పెట్టేస్తే Magunta Srinivasulu Reddy గారి ప్రెస్ మీట్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో జనంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ అండ్ టీడీపీ వర్గాలు ఎదురు చూస్తున్నారు. ఆయన 2019 వరకు టీడీపీలోనే ఉన్నారు. 2014 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరి 2014లో టీడీపీ తరఫున ఎంపీగా పోటీ చేసి 35,000 తేడాతో ఓడిపోయి ఆ తర్వాత ఎమ్మెల్సీ పదవి తీసుకొని టీడీపీ అధికారంలో ఉన్నన్నాళ్ళు ఆ పార్టీలో ఉండి 2019 ఎన్నికలకు 2 నెలల ముందు వైసీపీలో చేరి ఎంపీగా గెలిచారు. సో గెలిచిన తర్వాత పెద్దగా పార్టీలోకి చొచ్చుకు వెళ్ళలేదు, పెద్దగా సీరియస్గా ఏం వర్క్ చేయలే, ఆయన రాజకీయం అంతా వేరేగా ఉంటుందిలే. సో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో తను ఎంపీ సీటు అలాగే తన కుమారుడికి ఎమ్మెల్యే సీటు ఆశిస్తున్నారు. పార్టీ వాళ్ళకి 2 కాదు కదా, ఒక సీటు ఇవ్వడానికి కూడా ముందుకు రావట్లా, అదే ఇక్కడ సమస్య. సో ఆల్రెడీ ఆయన తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారని, టీడీపీ కూడా ఆయన పార్టీలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉందని ఒక చర్చ జరుగుతోంది. యాక్చువల్లీ ఇదే Magunta Srinivasulu Reddy గారిని చంద్రబాబు నాయుడు గారు 2019 ఎన్నికల సందర్భంలో చాలా విమర్శలు చేశారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీని వాడుకొని వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ రానివ్వను అనే కామెంట్స్ కూడా చేశారు. కాకపోతే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఎవరు ఉండరు కాబట్టి మళ్ళీ రప్పించుకుంటే రప్పించుకుంటారు, సీట్లు ఇచ్చినా ఇస్తారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. కాకపోతే Magunta Srinivasulu Reddy గారు నిజంగా పార్టీ మారతారా లేదా, ఆయన మీద వస్తున్న ఈ అనుమానాలన్నీ నిజమా కాదా అనేది తెలియాలంటే ఒక 10-15 రోజులు టైం పడుతుంది. నిన్న నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక అంశం స్పష్టం చేస్తారు. నేను వైసీపీలో ఉండట్లేదు, నేను ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, అలాగే ఎంపీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నాను అని చెప్పేశారు. సో మేబీ ఆయన ఒక 1 వీక్ 10 డేస్లో టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. సేమ్ Magunta Srinivasulu Reddy గారు కూడా అలాగే ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కారణాలు, అన్నీ చెప్పలేరు, అంతర్గత వ్యవహారాలు బోల్డ్ ఉంటాయి కాబట్టి అన్ని కారణాలు చెప్పలేరు, బయటకు చెప్పదగిన కారణాలు కొన్ని చెప్పి వైసీపీకి ఒక దండం పెట్టేస్తారు అని రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. కాకపోతే ఆయన ఇటీవల సోషల్ మీడియాలో జరిగిన కొన్ని ప్రచారాలను ఖండించారు. నేను తన పార్టీ మారుతున్నారు, తన టీడీపీలోకి వెళ్తున్నారు అని చేసిన కొన్ని ప్రచారాలను ఖండించి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు, తన మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని. కానీ ఆ పార్టీలో కీలక నాయకులే చెప్తున్నారు మాగుంట గారు టీడీపీతో టచ్లో ఉన్నారు అని.
సో ఇది మొత్తం క్లారిటీ రావాలంటే ఆయన నేరుగా మీడియా ముందుకు రావాలి, ఆయనే దాన్ని వెల్లడించాలి. ఆయన అఫీషియల్గా చెప్పే వరకు ఎన్ని వచ్చినా సరే దాన్ని పుకార్లుగానే పరిగణించాలి. సో నాకు తెలిసినంత మేరకు ఆయనకు వైసీపీలో సీటు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఆయన కూడా పార్టీ మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కొంచెం లేట్ అవ్వచ్చు, కొంచెం ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు లేట్ అయితే అవుతాయి. ఎందుకంటే వాళ్ళ అబ్బాయికి ఎమ్మెల్యే సీట్ కూడా ఆశిస్తున్నారు, మార్కాపురం లేదా గిద్దలూరు. ఏం జరుగుద్దనేది చూద్దాం. Thank you.